ఏంట్రా అమ్మాయి లయ్యాత్రా తను ఆ మాట చెప్పకుండా ఉంటే గ్యారంటీగా లవ్ చేసి ఇవ్వండి ఏమంది నచ్చలేదు నో డిఫరెన్స్ వాళ్ళ ఎవరు నువ్వా పిలుచుకొస్తానండి ఏమిటి విషయం వారెంట్ ఉందా ఏంట అది మన స్టేషనరీ బిల్ సార్ వారంటికి బిల్కి తేడా తెలీదు నీకు ఎందుకు బిల్డప్ సినిమాల్లో ఇవ్వను అరెస్ట్ అనగానే వారంట్ ఉంది అడుగుతారు కదండి నేను కూడా అదే ఫాలో అయ్యాను అంతే అదిగోండి వాసు ఎక్స్క్యూజ్ మీ ఎస్ వాసు అంటే మీరేనా అవును కొంచెం మాతో వస్తారా ఎందుకు ఏం చెప్తే రావా సారీ సార్ ప్లీజ్ ఏంటండి స్టేషన్ కానీ చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు మా చిన్నబాబు మిమ్మల్ని చూడాలన్నారు వాసు అంటే నువ్వేనా ఏంట లుక్ నువేనా పిస్తావా అమ్మా నువ్వా రోజు ఫోన్ లోని మాటలు విని విని ఆనందంతో ఇలాగ అయిపోయాను బాబు అది కాదమ్మా ఏది కాదురా నువ్వు నాకు ఫోన్ చేసి నేను వెళ్ళలేండి అది ఇక్కడ కాదు ఆ గోడకి అటు అట్టగారు ఏంటి అందరు సడన్ ఇక్కడికి వచ్చేసారు మరీ స్ట్రిక్ట్ గా ఉంటున్నాడని మీ ఆయన ఉద్యోగం నుంచి పిలిచారు ఏంటి లేదురా మీ నాన్నగారిని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు ముందస్సులు విజయవాడకే వేశారు నేనే పట్టుపట్టి హైదరాబాద్ మార్పించాను

అమ్మ హైదరాబాద్ అసలే వాటర్ ప్రాబ్లం నేను చెప్పిన మాట నువ్వు బెజవాడికి వెళ్ళిపోండి కనక దొరుకుతో కప్పులు చెప్పుకోవచ్చు నీకన్ని వేళ కొలవేరా నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావో నాకు తెలుసా నాని ఇక్కడ ఉంటే నీ వేషాలు కుదరవు అందుకేగా కరెక్ట్ ఇంతకి మన బాబురా అక్కడ ఎలా ఉన్నారు నాన్న అది ఉతకటం చేత కాక కొంచెం ప్యాంటు ఫేడ్ అయింది అంతే ఇదా అది షేవింగ్ చిన్న దెబ్బ తగిలితేను అది అది మంగళాడు సరిగా హెయిర్ కట్ చేయలేదు సెలెక్ట్ అవుతావా తప్పకుండా మొన్న చెప్పాను కదా ఇదే లాస్ట్ టైం ఈసారి అవ్వకపోతే ఎస్ఐ ట్రైనింగ్ పంపిస్తాను అర్థమైందా రూమ్ నుంచి లగేజ్ తెచ్చుకో అవును మీ రూమ్ కు ఫోన్ చేస్తే ఒక్కోసారి ఒక్కోటిస్తాడు ఇల్లా హోటల్ అది అసలు ఎంత మంది ఉంటారా మీరు మరి వాళ్ళంతా నా దగ్గర డౌట్స్ అడగటానికి వచ్చేవాళ్ళు ఏంటి నా దగ్గర డౌట్స్ అడగటానికి వచ్చే నువ్వు చదవటమే డౌట్ మళ్ళీ వేరే వాళ్ళకు కూడా డౌట్లు తీరుస్తున్నావా కమలా నేను లంచ్ కి రాను నువ్వు వెయిట్ చేయకు ఏ కమలా మీ ఆయనకి ఏంటి ప్రాబ్లం నా డ్రెస్ ఎలా ఉంటే ఆయనకి ఎందుకు ఆయనకి ఎలాగో లైఫ్ లాంగ్ ఒకే డ్రెస్ కాకి డ్రెస్ అందుకని మేము కొత్త డ్రెస్ వేసుకోకూడదా అయినా నా జుట్టుతో ఆయనకి ప్రాబ్లం ఆయనకి ఎలాగో జుట్టు రాదు అందుకని మేము పెంచుకోకూడదా మొగుడు నేర్పిస్తే నువ్వు అవుతున్నావాయి అయిపోయింది లేకపోతే ఏంటమ్మా ఆయనకి యాభై ఏళ్ళు నన్ను కూడా ఆయనలాగా ఉండమంటేలా వాసు ఎవరు నేనే కంగ్రాచులేషన్స్ ఎందుకు గ్రేట్ మూలశంకర్ రావు డిటర్జెంట్ సోప్ యాడ్ మ్యూజిక్ డైరెక్టర్ అయినందుకు మూలశంకర్ వాడేవాడు నేనే ఇదేంటే మూలశంకర్ ఇట్స్ మై నేమ్ ప్రాబ్లం మా పేరు మూల శంకర్ రావు కలిపేసి మూలశంకర్ రావు అంటుంటారు మీరు యాడ్స్ చేస్తుంటారా నేను ప్రొడ్యూస్ చేస్తున్నాను యాడ్ వేరే వాళ్ళకి చేస్తారు నువ్వు మ్యూజిక్ చేయాలి మావా బ్రహ్మాండమైన పారం చెడీలు నాలుగు తీసుకొచ్చాను ఒకటి రెండు వందల అంతే ఎవడైనా బగ్రా ఫోటోస్ గారు దొరికితే హ్యాపీగా తిప్పి కూడా మ్యూజిక్ యాడర్ అయిపోతాడు రా ప్రొడ్యూసర్ ఏ గుడ్ మార్నింగ్ సార్ మీ కాన్సెప్ట్ ఏంటి సింపుల్ టెరిఫిక్ ఉందండి నేను ఇంకా ఏం చెప్పలేదు ఒక అమ్మాయి యంగ్ ఏజ్ రే ఏజ్ అయితే కావడంటారా మీరు చెప్పండి సార్ ఒక అమ్మాయి పరిగెడుతుంటుంది ఎందుకో ఒళ్ళు కొవ్విక్కి తగ్గడానికి అనమాట గుడ్ ఎక్సర్సైజ్ ఆ అమ్మాయి వైట్ డ్రెస్ లో ఉంటుంది నైట్ డ్రెస్ అయితే ఇంకా బెటర్ రే చిల్లర కింద పడింది ఆ అమ్మాయి అలా ఒక మురుగుంట పక్క నుంచి పరిగెట్టుకుంటూ వెళుతుంది డ్రెస్ కొంపైపోద్ది వెంటనే ఆ దాని ప్రక్కన పంది తెల్లగా పంది తెల్లగా అయిపోతుందా వెరైటీగా ఫీల్ అయ్యారు చాలా ఉన్నాయి అమ్మాయి చార్మినార్ ముందు చాలా పాస్ అవుతుంది చార్మినార్ చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటాడా వెంటనే స్క్రీన్ మీదకి తల తలలాడే ఐదు వందల రెండు సోప్ వస్తుంది రెండు వందల ఒకటి కంటే ఒకటి ఎక్కువ రేటు తక్కువ మీ రేట్ ఎంత తెలుసు నేను చెప్పిన చిల్లర గురించి డిస్కషన్ వద్దు బాబు మీరు ఈ యాడ్కి మ్యూజిక్ చేయగలరా చేయగలను గాని దానికి మినిమం టెన్ డేస్ పడుతుంది టెన్ డేస్ పది రోజుల అమ్మాయి పరిగెత్తున్నప్పుడు వచ్చే మ్యూజిక్ చాలా ఫీల్ అవుతూ చేయాలి మీరంతైనా ఫీల్ అవ్వండి కానీ ఫైనల్ గా విన్నాక నా ప్రొడక్ట్ వేడకి ఎందుకు ఇచ్చానా అని నేను ఫీల్ అవ్వకూడదు ఇదిగో అడ్వాన్స్ ఎంత థౌజండ్ రూపీస్ థౌజండ్ రూపీస్ మిగిలిన విన్నాక చిన్న రిక్వెస్ట్ ఏంటి వీడిని అస్టెంట్ అయితే వీడిని నుంచి తీసి నీ ఫ్రెండ్ అయితే నువ్వే పని మానే రేయ్ ఇంకా దేచిన సిడిలే ఇగో వాటిలో నీకు నచ్చింది కొట్టి పది రోజుల తర్వాత వాడికి ఇచ్చే అదేంటిరా వాడి దగ్గర ఫీల్ చేయాలని చెప్పావా వాడి సబ్కి వాడిచిన డబ్కి నీ మ్యూజికే కరెక్ట్ వెళ్ళు ఏయ్ విర్తో నా టాలెంట్ ఓపెన్ చేయ ఆ జై పో వంది తెల్లగా ఉంటాడా డానియల్ గ్రూప్ నిన్న హోకన్న దగ్గరికి పౌడర్ రాశారు పద ఎక్కడికి డానియల్ దగ్గరికి ఎందుకు నేను వాళ్ళకి పౌడర్ రాస్తుంటే నువ్వు చూడడానికి రా బాబు ఈ జీవితానికి టిస్టులు చాలా అసలే నా బాడీ చిరి వెనకడ్డారైపోయింది ఇప్పుడు ఎవరన్నా టచ్ చేస్తే వేసుకోవడానికి కూడా పనికి మగడీ రెండు రోజులు అయితే ముందు వాళ్ళు ఎక్కడున్నారు చెప్పు వెళ్దాం నేను చెప్తాను ఆరు డాష్ మూడు డాష్ మూడు వందల యాభై నాలుగు బార్ ఎనిమిది బార్ ఆరు హిందీ నగర్ పంజాగుట్టేసి ఎందుకు ఏంట్రా దొరుకుతుంది ఇక్కడ ఎందుకుంటారు పదండి ఏంట్రా ఎక్కడ ఎవరు కనపడరు వర్షాలు గుడికి వేసుకెళ్ళి ఏంట్రావడం లేదంటే ఇదే తెలుగులో మాట్లాడతావా ఓహో నీకు అర్థం కలదు కదా నువ్వు పక్కన ఉంటే ఓ అక్కడ కూడా రాడు ఓ బంగి నువ్వు వెళ్ళి పక్కన దాకో నేను ఒక్కడే వచ్చే అనుకున్నా మీద అటాక్ చేస్తాను వాడు రాక నువ్వు అటాక్ చేస్తే పని అయిపోద్ది అప్పుడు ఎక్కడైందిరా గంట తర్వాత వాళ్ళని హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్ళగలుద్దాం అప్పుడు తెలుస్తుంది ఈ వాసి అంటే ఏంటో ఓకే నువ్వు వెళ్ళ మా వెళ్ళి దాకో మొదలు పెట్ట నువ్వు రెచ్చిపో నేను ఉన్నాను కదా నీకు ఓకే ఏంట్రా దాక్కున్నారు రాండ్రా ఇప్పుడు రండి మీరు మగాళ్ళు